మాట చెవిగలవాడు వినుగాక. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగలవాడు వినుగాక. ప్రభున ప్రభుత్వ సెలవిచ్చిన వాక్కు, భయపడకము, నీకు నేను తోడై ఉన్నాను దేవుడు సెలవిస్తాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగలవాడు వినుగాక. ప్రభున ప్రభుత్వ సెలవిచ్చిన వాక్కు. మరి ఈ ఉదయకాల సమయంలో ప్రభున ప్రభుత్వ సెలవిచ్చిన వాక్కు, భయపడకము, నేను మీకు తోడై ఉంటాను దేవుడు సెలవిస్తాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగలవాడు వినుగాక. ప్రభున ప్రభుత్వ సెలవిచ్చిన వాక్కు. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుడు తన వాక్కును విడుదల చేస్తాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ప్రభున ప్రభుత్వ సెలవిచ్చిన వాక్కు. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుడు తన వాక్కును మరి విడుదల చేస్తాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. మరి దేవుడు ఇక్కడ మరి ఈ రోజున తన వాక్కును విడుదల చేస్తాడు. విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. అంటే దేవుడు ఇప్పుడు ఏం చెప్తాడంటే విసుకొద్దు అంటూ చెప్తాడు. విసుకొద్దు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ప్రభు నా ప్రభుత్వ సెలవిచ్చిన వాక్కు విసుకొద్దు అని దేవుడు చెప్తాడు. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. అందుకే ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే విసుకొద్దు అంటుండు. నువ్వు విసుకొద్దు. ప్రభు నా ప్రభుత్వ సెలవిచ్చిన వాక్కు లూకా సువార్త 18 అధ్యాయము 1వ వచనం. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. లూకా సువార్త 18 అధ్యాయము 1వ వచనం. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ప్రభు నా ప్రభుత్వ సెలవిచ్చిన వాక్కు. మరి ఇక్కడ ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. మరి వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవాలంటే ఒక ఉపమానం చెప్తున్నట్ట. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ప్రభు నా ప్రభుత్వ సెలవిచ్చిన వాక్కు ఇక్కడ ఏమంటుండంటే లూకా సువార్త 18 అధ్యాయం 1వ వచనం, వారు విసుకక నిత్యం ప్రార్థన చేయుచుండవలెను అనుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికి న్యాయం తీర్చుమని అడుగుచూ వచ్చెనే కానీ అతడు కొంతకాలం ఒప్పుకోకపోయెను. తర్వాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషుల లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయం తీర్తునని తనలో తాను అనుకున్నాను. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక.
ఒక పట్టణంలో ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఆత్మ సగో చెప్తారు మాట చెవిగల వాడును గాక. ఆ వివరాలు తనకు న్యాయం తీర్చమని తరచుగా వచ్చుచున్నదట. ఆత్మ సగో చెప్తారు మాట చెవిగల వాడు వినుగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. మరి ఇక్కడ ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే సంఘానికి భయపడకము అని దేవుడు చెప్తాడు ఈ రోజున. ఆత్మ సగో చెప్తారు మాట చెవిగల వాడు వినుగాక. క్యాన్సర్తో నువ్వు బాధపడుతున్నావా? నీటి బుడగల, అల్సరా, టీబా, అస్తమన, థైరాయిడా, బ్లడ్ షుగరా, బీపా? ఆత్మ సగో చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. భయపడవద్దని దేవుడు చెప్తున్నాం ఈ రోజున. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుడు సంఘానికి ఏం చెప్తున్నాడంటే ఇక్కడ ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. అందుకే ఇక్కడ ఒక మాట అంటండి ఈ రోజున, కొంతకాలం ఒప్పుకోలేదట. కొంతకాలం, ఒక 6 నెలలు, కాలం అంటే సంవత్సరము, అర్ధకాలము, 6 నెలలు, కొంతకాలము, ఒక సంవత్సరము 6 నెలలు ఒప్పుకోలేదట. అక్కడ కొంతకాలము. ఆత్మ సగో చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. మరి తనలో తాను అనుకున్నాడట, మరి ఈ వివరాలు మాటి మాటికి వచ్చి నన్ను ఇబ్బంది పెడుతుంది, గోజాడుతుంది, నాకు తనకు న్యాయం తీర్చమని మాటి మాటికి వచ్చి గోజాడకున్నట్లు ఆమెకు న్యాయం తీరుతున్నాని తనలో తను అనుకున్నాడట. అంటే ఎప్పుడు వరకు? కొంతకాలం వరకు. కొంతకాలం వరకు అతను ఒప్పుకోలే. ఆత్మ సగ్గో చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ప్రభు నా ప్రభు సెలవిచ్చిన వాక్కు. మరి ఈ రోజున ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకేం చెప్తున్నాడంటే ఒక మాట అంటే ఈ రోజున, మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన న్యాయాధిపతి, ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివరాత్రములు తను గూర్చి మొరపెట్టుకొనిచుండగా వారికి న్యాయం తీర్చడా? ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ప్రభు నా ప్రభు సెలవిచ్చిన వాక్కు. అందుకే ఇక్కడ ఏమంటుండంటే దేవుడు ఈ రోజున, మరియు ప్రభు ఇట్లనెను, ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివరాత్రములు తన గురించి మొరపెట్టుకుంచుండగా వారికి మరి న్యాయం తీర్చడా? ఆత్మ సగం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. అందుకే న్యాయం తీర్చడా క్వశ్చన్ మార్క్. అంటే దీని అర్థం ఏంటంటే, ఆ విశ్వాసం గట్టిగా పట్టుకుంటే, ఆ నిరీక్షణ పట్టుకుంటే నేను తప్పకుండా నేను ఆస్వాదిస్తాను అని చెప్తాడు. అది ఎలాంటి పరిస్థితి అయినా, ఏ ఇబ్బంది అయినా, నీరసంగా ఉన్నావా, సుస్తుగా ఉన్నావా, మానసికంగా నలిగిపోతున్నావా? చెప్పుకునే బాధ, చెప్పుకునే సమస్యలో ఒక డిప్రెషన్లో పడిపోతున్నావా? నా లైఫ్ గింతే నువ్వు అనుకుంటున్నావా? ఆత్మ సగో చెప్తున్న మాట చెవిగల వాడు విననుగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. అందుకంటే ఈ రోజున ఆత్మ సగో చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. మరి ఇక్కడ ఏమంటుండంటే, తాను ఏర్పరచుకున్న వారు మొరపెట్టుకొంచుండగా వారికి, మరి ఇక్కడ తాను ఏర్పరచుకున్న వారు మొరపెట్టుకొంచుండగా, దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివరాత్రములు తన గురించి మొరపెట్టుకొంచుండగా వారికి న్యాయం తీర్చడా? త్వరగా న్యాయం తీరుస్తాడు. అంటే దేవుడు చెప్తాడు, ఈ రోజున కొన్ని నెలలు, కొన్ని రోజులు, కొన్ని దినములు, కొన్ని గంటలు, సంవత్సరాల నుంచి మానసికంగా నలిగిపోతున్నావా? ఎక్కడ పరిగెత్తి పరిగెత్తిపోయి అలిసిపోయి సొమ్మసిల్లిపోయి ఓడిపోయి తలదించుకున్నావా? ఇక నా లైఫ్ గింతే నువ్వు అనుకుంటున్నావా? ఇక నేను ఇది మార్పు నేను చూడను నువ్వు అనుకుంటున్నావా? ఈ రోజున ఆత్మ సంగ చెప్తున్న మాట చెవిగల వాడు వినడుగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. అందుకే దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఇది మొదలుకొని దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడట. ఆ విశ్వాసం గట్టిగా పట్టుకో. విసుకోద్దు అని చెప్తాను ఈ రోజున. విసుకోద్దు, నువ్వు విసిగిపోవద్దు. ఇది జరుగుతుందా జరగదా, పొందుకుంటానా పొందుకున్నా, జాబ్ వస్తా రాదా, నాకు వివాహం జరుగుతుందా జరగదా, నాకు పిల్లలు పుడతారా పుట్టారా, దేవుడి వాగ్దానం నెరవేరుస్తారా నెరవేర్చరా, నేను ఆయన స్వరం వినగలుగుతానా వినలేనా, నాకు అభిషేకం ఇస్తాడు ఇలా. ఆత్మవరం విషయంలో, పిలుపు విషయంలో ఆత్మ అందుకే అంటాడు, పిలుపు విషయంలో ఒక మాట అంటాడు, కృపవార విషయంలోనూ పిలుపు విషయంలో దేవుడు పశ్చాత్తాపడడు. ఆత్మ సగ్గ చెప్తారు మాట చెవిగల వాడు వినగాక. మరి ఈ ఉదయకాల సమయంలో ప్రభు నా ప్రభుత్వం సెలవిచ్చిన వాక్కు దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఆత్మ సగ్గ చెప్తారు మాట చెవిగల వాడు వినగాక. అందుకంటే ఈ రోజున నువ్వు విసిగిపోవద్దు. ఈ ఉదయకాల సమయంలో విసిగిపోవద్దు అని దేవుడు చెప్తాడు. నువ్వు విసిగి పోవద్దు. ఆత్మ సగ్గ చెప్తారు మాట చెవిగల వాడు వినగాక. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను అనుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. దేవునికి భయపడకయు మనసు లక్ష్య పెడతలేడు. ఇంకా నువ్వు దేవుని ఇంకా భయభక్తులు కలిగినవా? ఇంకా విశ్వాసం కలిగినవా? ఎక్కడికంటే అక్కడ పరిగెత్తుతున్నావా? నీ దర్శనం తగ్గట్టు వాక్యం తీసుకుంటున్నావా? ఒక ఆదరణ కలిగి ఉన్నవా? నిరీక్షణ కలిగి ఉన్నవా? నీ బిజినెస్, రియల్ ఎస్టేటా, వ్యాపారమా, నీ దందనా, నీ ఆటో సరిహద్దులా, నీ బిజినెసా, నీ కుటుంబమా, నీ పరిచర్యనా? ఏ వాగ్దానం పట్టుకున్నావు? ఏ నిరీక్షణ కలిగి ఉన్నావు? ఆత్మ సగం చెప్తున్న మాట చెవిగల వాడు విననిగాక. ప్రభు నా ప్రభుత్వం సెలవిచ్చిన వాక్కు. మరి దేవుడు ఏర్పరచుకున్న వారు దివరాత్రులు మొరపెడితే నిశ్చయముగా దేవుడు నీకు ఆ ప్రశ్నకు జవాబు ఇవ్వబోతున్నాడట. ఆత్మ సగ్గో చెప్తున్న మాట చెవిగల వాడు కాక. కొన్ని కొన్ని పరిస్థితులు నీకు అనుకూలంగా లేకపోవచ్చు, ఆ ద్వారం మూసుకుపోవచ్చు, ఇక జరగదొచ్చు అనుకోవచ్చు ఈ రోజున నువ్వు. ఆత్మ సగ్గో చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. అందుకంటే ఈ రోజున ప్రభు నా ప్రభు సెలవిచ్చిన వాక్కు. అందుకే ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే, భయపడద్దు అంటూ చెప్తున్నామా, భయపడద్దు, ధైర్యంగా ఉండండి. ఆత్మ సగో చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. విజయ్ కుమార్, గెట్ రెడీ, నీ ప్రకారంలో నెమ్మది కలగ చేయబోతున్నాడట. రవితేజ, దేవుడు సెలవిస్తాడు, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, నీ పూర్వపు కాలం సంగతి తలంచుకోవద్దు, ఇదిగో నేను ఒక నూతన క్రియ. విసుకద్దు. ఎవరైనా సరే నువ్వు అప్పులో ఉన్నావా, కష్టాల్లో ఉన్నావా, ఆ రోగంతో నువ్వు బాధపడుతున్నావా, నీ ఆత్మ జీవితంలో ఏ సమస్య నేను ఇబ్బంది పెడుతుంది, ఆ చెదబడి శక్తుల ఆత్మ సగ చెప్తున్న మాట చెవిగల వాడు విన్నగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. అందుకే అంటాను ఈ రోజున విసుకక నిలకడగుండు, విసుకద్దు. ఆత్మ సగ చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. అందుకంటే దేవుడు తను ఏర్పరచుకున్న వారు దివరాత్రంలో మొరపెట్టుకొంచుండగా వారికి న్యాయం తీర్చడా? ఆత్మ సగ చెప్తున్న మాట చెవిగల వాడు విననుగాక. అందుకే భయపడవద్దు, సాయం చేసే దేవుడే నీకు తోడై ఉండగా. ఆత్మ సగ చెప్తున్న మాట చెవిగల వాడు విననుగాక. మరి అక్కడ సముద్రంలో మరి సముద్రం మీద నడుచుకుంటూ వస్తుండగా పేతురు అతను చూచి, ప్రభా నువ్వైతే నేను ఈ దోణి దిగి నడిచి నీ వద్దకు వచ్చుటకు నాకు సెలవు ఇమ్ము అన్నప్పుడు దేవుడు అతను ఏమన్నాడంటే రమ్మన్నాడు. ఆత్మ సగ్గు చెప్తున్న మాట చెవిగల వాడు విననుగాక. మరి దిగి వచ్చినప్పుడు కొంత దూరం రాగానే మరి పేతురు వెనక తిరిగి చూసిండట. వెనక తిరిగి చూడగానే అలలు వచ్చేస్తున్నాయి, గాలి. ఇక అనుకున్నాడు, నేను ఎక్కడ, ఇక నా పని అయిపోయింది, నీ ఎక్కడ మునిగిపోతాను అని, అనవసరంగా నేను ఈ దోణి దిగినా అని అనుకున్నాడు. కానీ మళ్ళా మునిగిపోతుండగా ప్రభా నన్ను రక్షించమని చేశాను. అక్కడ ఏమన్నాడు, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతుంది అని చేచాపి పేతురుని లేపినట్టు ఈ రోజు నువ్వు విసుకక నిలకడగుండు. పేతురుని లేపినట్టు దేవుని నిన్ను లేపబోతున్నాడు. ఆ కష్టాలకెళ్ళి, బాధలకెళ్ళి, ఇబ్బందులకెళ్ళి, అప్పులకెళ్ళి, మానసికంగా ఎక్కడ నువ్వు నలిగిపోతున్నావో, ఈ రోజున ఎక్కడ వెలవేయబడవో, ఎక్కడ అవమానపరచబడవో, ఎక్కడ నిందించబడవో, ఎక్కడ కృంగిపోతున్నావో తెలియదు. కానీ దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆత్మ సంగం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. ప్రభు నా ప్రభు సెలవిచ్చిన వాక్కు. అందుకంటే ఈ రోజున ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే సంఘానికి తన వాక్కును విడుదల చేస్తాడు. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. అందుకంటే ఈ రోజున ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. అందుకే ఇక్కడ ఏమంటుండంటే ఈ ఉదయకాల సమయంలో ఆత్మ సంగం చెప్తున్న మాట చెవిగల వాడు వినగాక. అందుకే దేవుడు ఇక్కడ తన వాక్కును విడుదల చేస్తాడు. ఆత్మ సంగం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. అందుకంటే ఈ రోజున ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతం చూపించున్నాడని మీతో చెప్పుచున్నాను. ఆయనను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసం కనుగొనునా? అంటే దేవుడు నీ పట్ల ఏదైనా దేవుడు చేయాలని అనుకున్నప్పుడు ఏది భూమి మీద ఆపలేదు, ఏ నరుడు ఆపలేడు. ఏదైతే దేవుడు నీకు ఇయ్యద్దు అనుకుంటుండో నువ్వెంత మొరపెట్టినా దేవుడు మౌనంగా ఉండిపోతాడు. దేవుడు నీకు ఏదైతే ఇయ్యాలి, దేవుడికి ఏది ఇచ్చినా అది శ్రేష్టమైనదే. ఆత్మ సగో చెప్తార మాట చెవిగల వాడు వినగాక. అందుకంటాడు, నేను కార్యము చేయగా దాన్ని తిరపగలవాడు ఎవడు అంటాడు. ఆత్మ సంగో చెప్తార మాట చెవిగల వాడు వినగాక. దేవుడు నీకు ఏదైతే ఇయ్యాలనుకుంటాడో అది దేవుడు నీకు నీ పట్ల ఏ అద్భుతం చేయాలనుకుంటాడో అది ఆపే వ్యక్తి పుట్టలేదు. ఆత్మ సంగో చెప్తార మాట చెవిగల వాడు విననుగాక. అందుకే దేవుడు సెలవిస్తాడు ఈ రోజున. మరి ఈ రోజున వారి విషయమే కదా నేను దీర్ఘశాంతం చూపుతున్నంటాడు. ఆత్మ సగో చెప్తార మాట చెవిగల వాడు విననుగాక. మరి ఈ రోజున దేవుడి ఇక్కడ మాట అంటాడు. యోబు గ్రంథము 8 అధ్యాయము 5వ వచనం. ఆత్మ సగో చెప్తార మాట చెవిగల వాడు విననుగాక. యోబు గ్రంథము 8 అధ్యాయము 5వ వచనం. నువ్వు జాగ్రత్తగా దేవుని వెతికిన యెడల, నువ్వు సర్వశక్తుడగు దేవుని బతిమాలుకుని యెడల, అంటే నువ్వు జాగ్రత్తగా వెతుకు, అంటే నీ ప్రశ్నకు జవాబు వచ్చేంత వరకు. ఉదయకాల సమయంలో దేవుడు అంటాడు తెలిసిన పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటుండంటే, ప్రభు నా ప్రభుత్వ సెలవిచ్చిన వాక్కు, ఆ విశ్వాసం గట్టిగా పట్టుకో, ఆ నిరీక్షణ పట్టుకో. ఏ ప్రాంతంలో, ఏ స్థలంలో, ఏ ఏరియాలో ఎక్కడ నువ్వు మార్పు చూడాలనుకుంటున్నావో, ఎక్కడ అద్భుతం దేవుడు నీ ద్వారా ఏ అద్భుతం చేయాలనుకుంటుండో, దేవుడు నీకు ఏదైతే ఇవ్వాలనుకుంటుండో దేవుడు చెప్తాడు, జాగ్రత్తగా వెతుకో. ఆ కష్టాలు, బాధలు, వేదనలు, ఇబ్బందులు, అరే వాళ్ళకు జరగలేదు నాకు జరగదొచ్చా అని నువ్వు కృంగిపోవద్దు. నీ హృదయం కఠినం కావద్దు, ఆ చేదంలో పడిపోవద్దు, అది గట్టిగా పట్టుకో, నేను నిన్ను ఆశీర్వదిస్తాను చెప్తాను. ఆత్మ సంఘం చెప్తాను మాట చెవిగల వాడు వినడగాక. ప్రభు నా ప్రభుత్వ సెలవిచ్చిన వాక్కు. అందుకంటే ఈ రోజున నువ్వు జాగ్రత్తగా వెతుకు. స్వస్థతన, సమృద్ధి దేని కొరకు నువ్వు ప్రార్థిస్తున్నావు ఈ రోజున? ఆ ఇల్లు కట్టుకోవాలన్నా, ఆ జాబ్ రావాలన్నా, ఆ కాంటాక్ట్స్ నీకే రావాలన్నా, ఆ బిజినెస్లో నువ్వు మార్పులు చూడాలన్నా, నీ చేతి పనులు ఆశీర్వపడాలన్నా, నిన్ను విడిపించాలన్నా, నీ కన్నీళ్ళు తుడవాలన్నా. మరి నిన్న యాకోబు ఏమంటాడంటే, కుమారుడు రాగానే నీ ముఖం చూస్తానని అనుకోలేదు, కానీ నీ సంతానం చూసే భాగ్యం నాకు దేవుడిచ్చింది. అంటే ఆ నిరీక్షణ, ఆ దర్శనం. నువ్వు ఏదైనా సరే దేవుడు నీకు ఒక దర్శనం ఇస్తే కృపవార విషయంలో, పిలుపు విషయంలో ఆయన పశ్చాత్తాపడడు. అందుకే విసుకక గట్టి పట్టుకో. నువ్వే అద్భుతం కావాలనుకుంటున్నావో ఆ అద్భుతం పొందుకునే స్థాయికి నువ్వు ఎదగలని దేవుడు కోరుకుంటాడు. ఆత్మ సగో చెప్తార మాట చెవిగల వాడు వినగాక. నువ్వు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తులకు దేవుని బతిమాలుకునే ఎడల. ఇప్పుడు ఉదాహరణకు చూడండి, నువ్వు చిట్టి డబ్బులు కట్టాలి, అలా ఒక 500 తక్కువ ఉన్నాయి.
అప్పుడు ఏం చేస్తావు? తెలిసిన వారికి మెసేజ్ పెడతావు, ఫోన్ కాల్ చేస్తావు. బాబులు లేవు నా దగ్గర కూడా అని వాళ్ళతో బతిమాలుకుంటావు. అరే ఒక 500 నాయన అంటావు, బతిమాలుకుంటావు. అలాగే దేవుడు చెప్తాడు ఈ రోజున, ఆత్మ సగం చెప్తారు మాట చెవిగల వాడు విన్నుగాక. నువ్వు జాగ్రత్తగా వెతికిన ఎడల, సర్వశక్తులకు దేవుని బతిమాలుకుని ఎడల, నువ్వు ఏదన్నా మార్పు చూడాలన్నా దేవుని మార్పు చూడాలన్నా, ఏ అద్భుతం పొందుకోవాలన్నా, ఏ ద్వారాలు తెరబడాలన్నా దేవుణ్ణి బతిమాలాలంటే విసుకక. మరి నీ సర్వశక్తులకు దేవుడి బతిమాలుకునే ఎడల అంటే ఆ విశ్వాసం గట్టిగా పట్టుకో, ఆ విశ్వాసం గట్టిగా పట్టుకో. దేవుడు సెలవిస్తాడు ఈ రోజున. ఆత్మ సగం చెప్తున్న మాట చెవిగల వాడు విన్నుగాక. అందుకే ఆ విశ్వాసం నువ్వు గట్టిగా పట్టుకోమని దేవుడు ఉదయకాల సమయంలో దేవుడు చెప్తాడు ఈ రోజున. ప్రభున ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. అందుకంటే ఈ రోజున నువ్వు పవిత్రుడవై యథార్థవంతుడవై ఉన్న ఎడల నిశ్చయముగా ఆయన యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాసస్థలాన్ని వర్ధిల్ల చేయును. మొదట నీ స్థితి కొద్దిగుందా? అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదును మహాభివృద్ధి పొందుదవు. ఈ రోజున ఎవరైతే విసుకక ఆ విశ్వాసం గట్టిగా పట్టుకుంటారో దేవుడు వారికి ఏం చెప్తున్నాడంటే, ఈ రోజున నువ్వు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి, అంటే నీ మనసు నీ హృదయం కఠినం కావద్దు, నీ మనసు నీ హృదయం నిబ్బరంగా ఉంచుకొని ఆ విశ్వాసం గట్టిగా పట్టుకుంటేనట నువ్వు పవిత్రుడవై అంటే నువ్వు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల అంటే దేవుడు నా పట్ల ఈ కార్యం చేస్తాడు, ఇది నేను నమ్ముతున్నా, నా మనసు నూతన పరచుకుంటున్నాను. ఆత్మ సగ్గు చెప్పు, వాక్యం చదువుతున్నావా, ప్రార్థిస్తున్నావా, ఆ పరిస్థితులు నీకు అనుకూలంగా లేకపోయినా సరే ఆ నిరీక్షణ గట్టిగా పట్టుకుంటున్నావా? అయితే దేవుడు నీకు చెప్తాడు, నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి. ఈ రోజున ఎవరైతే ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు మీరు వింటుల్లో, ఎవరైతే ఈ మాటలు వింటారో దేవుడు చెప్తాడు ఈ రోజున ఎవరైతే ఈ లైవ్ చూస్తుందో దేవుడు ఈ రోజున నీ యందు శ్రద్ధ నిలపబోతున్నాడు. ఆత్మ అంటే ఐగుప్తులను ఇజ్రాయేల్ ప్రజలు గొప్పగా వేర్పరచబోతున్నాడట. ఆత్మ సంగం చెప్తారన్నమాట, చెవిగలవాడు వినుగాక. అందుకే దేవుడు సెలవిస్తాడు నిశ్చయముగా. మరి దేవుడు నీ యందు శ్రద్ధ నిలిపితే నీకేం జరుగుతుంది? అదే విశ్వాసం పట్టుకున్నావు, విసుకగా ఆ నిరీక్షణ కలిగి ఉన్నావు. మరి ఇక్కడ దేవుడు నీ యందు శ్రద్ధ నిలిపితే నీకేం జరుగుతుంది అంటే, నీ నీతికి తగ్గినట్టుగా నీ నివాసస్థలాన్ని వర్ధిల్ల చేయను. నీ నీతి తగ్గినట్టుగా అంటే నీ విశ్వాసం తగ్గట్టుగా, నీ విశ్వాసం ఏదైతే పొందుకోవాలనుకుంటున్నావు, ఏ దర్శనం కలిగి ఉన్నావు, నీ నీతికి తగ్గినట్టుగా అంటే నువ్వు ఏ మార్పు ఏ అద్భుతం చూడాలనుకుంటున్నావో ఆయన దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ నీతికి తగ్గినట్టుగా నీ నివాసస్థలాన్ని వర్ధిల్ల చేయను. మనసు మారి నూతన మగటం వలన రూపాంతరం చెందడు. నేను ఈ అద్భుతం చూస్తాను, నా కుటుంబం కట్టుకుంటాను, నాకు ఇల్లు కట్టుకోవడానికి దేవుడు నాకు డబ్బులు ఇస్తాడు, ఆ జాబ్ వస్తుంది, ఆ కష్టాలు బయటకు వచ్చేస్తాను. నీ నీతికి తగ్గినట్టుగా నువ్వు ఎలా అనుకుంటే నీ నివాసస్థలాన్ని వర్ధిల్ల చేస్తాడట.
ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. నీ వ్యాపారమా, నీ బిజినెస్, ఈ రోజు ఎవరైతే ఏ వాగ్దానం కలిగి ఉన్నారో, ఏ దర్శనం కలిగి ఉన్నారో, ఏ నిరీక్షణ కలిగి ఉన్నారో, దేవుడు చెప్తాడు ఈ రోజున నీ నీతికి తగినట్టుగా నీ నివాసస్థలాన్ని వర్ధిల్ల చేస్తానంటాడు. అంటే దేవుడు ఎవరి మీద ఆధారపడతాడు? నీ విశ్వాసం మీద ఆధారపడతాడు. అందుకే మనుష్య కుమారుడు వచ్చినప్పుడట భూమి మీద విశ్వాసం చూస్తాడట. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదును మహాభివృద్ధి పొందుదవు. ఈ రోజు మొదటి నీ స్థితి కొద్దిగా ఉందా? డాక్టర్లు చేతేసిలా, ఇది జరగవచ్చు అనుకుంటా, కొంచెం అమౌంట్ ఉన్నది, ఈ అమౌంట్ ద్వారా ఈ 1,00,000 రూపాయల ద్వారా ఇల్లు ఎలా కట్టాలి, 50,000 ద్వారా ఇల్లు ఎలా కట్టాలని అనుకుంటున్నావా? ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. అయితే దేవుడు చెప్తాడు ఈ రోజున, అప్పుడు నీ స్థితి కొద్దిగుందా? అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినాను తుదున మహాభివృద్ధి చూసేదవు. ఈ రోజున కష్టాల్లో, బాధల్లో, నిందలు, అవమానంలో, నీ భయంకరమైన పోరాటంలో దేవుడు చెప్తాను ఈ రోజున నీ మొదట నీ స్థితి కొద్దిగుందా, తుదకు మహాభివృద్ధి చూడబోతున్నావట. Get ready. ఈ రోజున నీ విశ్వాసం గట్టిగా పట్టుకుంటే, ఆ నిరీక్షణ కలిగి ఉంటే, దేవుడు అడుగుడు కంటే ఊహించుడు కంటే అత్యధికంగా దేవుడు చేయబోతున్నాడట. ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్. అందుకే విసుకక నిలకడగుండు, అంటే విసుకక విశ్వాసం గట్టిగా పట్టుకో. దేవుడు సెలవిస్తాడు, తప్పకుండా దేవుడు నీ యందు శ్రద్ధ నిలుపబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, దేవుడు నీ యందు శ్రద్ధ నిలుపబోతున్నాడట. నీ నీతికి తగ్గినట్టుగా నువ్వేలా ఏ అద్భుతం చూడాలనుకుంటున్నావో ఆ అద్భుతం చూస్తావు. ఈ రోజులే అధిక రక్తస్రావం ఆగిపోతుంది, ఆ చేతబడి శక్తులు ఆగిపోతాయి, ఆ సమస్యలకి, ఆ బంధకాలకెళ్ళి నువ్వు బయటకు వచ్చేస్తావు. బంధకములో పడియుండు నిరీక్షణ గల వాళ్ళరా ఆ కోటలో మళ్ళా ప్రవేశించుడి, నేడు మీకు రెండంతల మేలు అంటాడు. అందుకే ఉదయకాల సమయంలో మరి దేవుడు ప్రభు నా ప్రాప్త సెలవిచ్చిన వాక్కు ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగలవాడు. పరలోకమందున మా తండ్రి నజరేయుడైన యేసయ్య, ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలు వింటులో ప్రభా, ఈ లైవ్ ఎప్పుడు చూసినా నీ బిడ్డలకు ఒక ఆదరణ కలగాల ప్రభా, ఒక నిరీక్షణ కలగాలి. ఇంకా దేవుని యందు శ్రద్ధ నిలుపుతుందా, దేవుడు నన్ను ఆశీర్వదించబోతుందా అని వాళ్ళకు ఒక నిరీక్షణ కలిగే కృప వాళ్ళకి దయచేయండి అయ్యా. వాళ్ళు ఏ సమస్య బాధపడుతుందో ఆ బంధకాలకెళ్ళి విడిపించు ప్రభా, నీకు వందనాలు. అప్పుడు నీ మొదట నీ స్థితి కొద్దిగుందా, తుదకు మహా అభివృద్ధిగా ఆశీర్వదిస్తాను దేవా. ఈ రోజున అయ్యా మొదటి స్థితి వాళ్ళు కొద్దిగా ఉండొచ్చు, తుదకు మహా అభివృద్ధి చూస్తాను అంటున్నావు దేవా. ఇవి నీ నీతికి తగ్గినట్టుగా నీ నివాసస్థలాన్ని వర్ధిల్ల చేస్తాను ప్రభా. ఇదిగో మీరు జాగ్రత్తగా నన్ను వెతకండి, ఆత్మ సంఘం చెప్తున్న మాట చెవిగల వాడు వినుగాక. ఎవరికో జరిగిందని నీకు జరగని అవసరం లేదు, నీకు తప్పించుకునే మార్గం. అందుకే జాగ్రత్తగా అంటే ఆ విశ్వాసం గట్టిగా పట్టుకో, ఆ విశ్వాసం పట్టుకొని ప్రార్థించు. ప్రభా, ఈ రోజున మనుష్య కుమారుడు వచ్చినప్పుడు భూమి మీద విశ్వాసం కనుగొనను అంటున్నావు కాబట్టి ఈ రోజున మా పట్ల ఏ అద్భుతం చేయబోతున్నావో ఆ అద్భుతం పొందుకునే స్థాయికి అయ్యా మేము మా విశ్వాసం ఉండాలని చెప్తున్న దేవా, ఈ రోజున ప్రభా ప్రతి ఒక్క విశ్వాసాన్ని నువ్వు స్థిరపరచు ప్రభా, నీకు వందనాలు. ఇగో సంపూర్ణ ఆరోగ్యాలతో అభిషేకించండి. ఆ బ్లడ్ షుగర్ నార్మల్ తీసుకురమ్మని అడుగుతున్నా తండ్రి. ఆ క్యాన్సర్, ఆ HIV ప్రతి రిపోర్ట్ నార్మల్ తీసుకురండి. రక్తంలో వ్యాధులు, ఎముకల వ్యాధులు, పేగుల వ్యాధులు, వెనపూస నొప్పి, నడు నొప్పి, కండ్రొప్పులు, జాంట్ నొప్పులు నువ్వు విడుదల దయచండి. చెవిటి మూగ దయమా బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నా. మళ్ళెన్నడూ ఆ బిడ్డ శరీరంలో ప్రవేశింపకుండా ఎత్తబడి బంధిస్తున్న తండ్రి. ఎవరైతే ఏ బంధకాలు ఉన్నారో ఆ బంధకాలకి విడిపించి దేవా నీకు వందనాలు. ఆ పేతురు లేపినట్టు నీ బిడ్డను లేపు ప్రభా. సంపూర్ణ ఆరోగ్యాలతో అభిషేకించండి. ఇగో సిక్నెస్ అనే కాడి విరగొట్టండి ప్రభా. I release ప్రభా. ఇప్పుడే భారవత ఆత్మ నుండి విడుదల దయచండి. ఇగో సిక్నెస్ అనే కాడు విరగొట్టండి. సంపూర్ణ ఆరోగ్యాలతో నువ్వు అభిషేకించండి ప్రభా. జీవము చేతను సంపూర్ణ జీవము నీ పునరుత్థాన శక్తి రిలీజ్ చేస్తున్నా. ఆ ఒళ్ళు నొప్పులు, ఆ తిమ్ముర్లు, మంటలు, ఆ సురుకు సురుకు పోట్ల నుండి విడుదల దయచేయండి అయ్యా. తల నుండి అరికాల వరకు ప్రతి అవయవాన్ని ముట్టి స్వస్థపరచండి. వాళ్ళ ఏజ్ పెరుగుతుందా, బలము పెంచు ప్రభా. ఆ దగ్గినప్పుడు బ్లడ్ పడుతుందా, ఆ బ్లడ్ వాంతింగ్ అయితున్నాయా, యేసు నామములో ఆగిపోవని ప్రవశిస్తున్న తండ్రి. ప్రతి రిపోర్ట్ నార్మల్ తీసుకురండి. ఇగో కన్నడి గర్భం కన్నట్లు ప్రార్థిస్తున్నాను. ప్రతి రిపోర్ట్ నార్మల్ తీసుకురండి. HIV, cancer, చెప్పుకునే బాధ, చెప్పిన సమస్య, థైరాయిడ్, అల్సరు, నీటి బుడగలు, డయాలసిస్, యేసు నామములో నూతన కిడ్నీలు దయచేయండి ప్రభా. ప్రతి రిపోర్ట్ నార్మల్ తీసుకురండి. జాబ్ రాకుండా, వివాహం జరగకుండా ఏ దుష్టుడు అడ్డుపడుతుండో ఆ దుష్టుని భూలోకం బంధిస్తున్నాను. నువ్వు బంధించినందుకు వందనాలు. నువ్వు జాగ్రత్తగా వెతికిన ఎడల మరి నేను అయ్యా మరి సర్వశక్తి గల దేవుడు మీ యందు శ్రద్ధ నిలుపునంటున్నావు. ఈ రోజు మమ్మల్ని ఆశీర్వదించాలని మాకు తోడై ఉన్న దేవానికి వందనాలు తండ్రి. ఇగో తను విసుకగా ఉన్నామంటున్నావు ప్రభా. ఏ డాక్టర్లు అయితే చేతేస్తుందో ఇప్పుడే నీ ప్రభావం వెళ్ళి తాకునట్లు ప్రార్థిస్తున్నా. ఆ సర్జరీ క్యాన్సిల్ చేస్తున్నా దేవానికి వందనాలు. ఇప్పుడే ఏం చెడు మెరకలు జరిగినట్లు ప్రార్థిస్తున్నా. ఇగో సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించండి. ద్వారాలు తెరవండి ప్రభా. ప్రతి ఒక్కరికి ద్వారాలు తెరవండి. ఇగో మరి యబ్బేజు అంటాడు, నిత్యము నన్ను ఆశీర్వదించు, నా సరిహద్దులు విశాలపరచు, ఏ కీడు రాకుండా నీ చేయి మాకు తోడుంచమని ప్రార్థిస్తున్నాయ్యా. ఈ రోజున ప్రతి ఒక్కరి పక్షంలో నీ చేయి చాపమని అడుగుతున్నా. ఐగుప్తులలో ఇశ్రాయేలు ప్రజలు గొప్పగా వేర్పరిచినట్లు అయ్యా భూలోకమందు సంఘాన్ని గొప్పగా వేర్పరచు ప్రభా.
ఇక వ్యాధి లేమి లేని జీవితం మీరు చూడాలా ప్రభా. నీకు వందనాలు. సంపూర్ణ ఆరోగ్యాలతో అభిషేకం. ప్రతి ఒక్క స్పిరిట్ని బంధిస్తున్న, తల నుండి అరికాల వరకు ప్రతి అవయవం ముట్టి స్వస్థపరచండి. నీ జీవంతో నింపండి. ప్రతి ఒక్క స్పిరిట్ని బంధిస్తున్న తండ్రి, చెప్పుకునే బాధ, చెప్పుకునే సమస్య, చెప్పుకునే రోగం, చెప్పుకునే సమస్య అన్ని రంగాలకి వెళ్ళి విడుదల దయచేయండి. తల నుండి అరికాల వరకు ప్రతి అవయవాన్ని ముట్టి స్వస్థపరచండి. ఆయాసం నుండి విడుదల దయచేయండి. ఆ తల తిరుగుడు, కళ్ళ చీకటి తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నా. జీవము చేతను సంపూర్ణ జీవము నీ పునరుత్థాన శక్తి రిలీజ్ చేస్తున్నా. నా యేసయ్య, నీ హస్తం తీసుకో తాకమని అడుగుతున్నా. ఎవరైతే ఉదయకాల సమయం ఈ మాటలు వింటులో వాళ్ళకు ఒక నిరీక్షణ దయచేయండి అయ్యా. ఆ కుటుంబాల చుట్టూ, బిడ్డల చుట్టూ నీ రక్తాన్ని విడుదల చేస్తున్నాను. నీ జీవం రిలీజ్ చేస్తున్నా. ఎవరైతే ఆ కష్టాల గుండా వెళ్తున్నా, బాధ గుండా, ఆ పంట దరిద్రం చూస్తున్నా, వాళ్ళు ఇక సమృద్ధి చూడాలా ప్రభా. పరిపూర్ణ స్వస్థత ఇచ్చండి. సమస్త విధములైన నీ అభిషేకంతో నింపండి యేసయ్య. నీ హస్తం తీసుకో తాకమని అడుగుతున్నా. కంపెకలి కమ్మని, కమశోధన కమ్మది, కమ్మదల కమ్మని, నరునికి మాంత్ర చేమ బరమత రుద్రమా శక్తి ప్రతి క్రియలు కాలిపోమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. సమస్త విధములైన నీ అభిషేకంతో నింపమని, ప్రతి రిపోర్ట్ నార్మల్ తీసుకురమని వీళ్ళందరి మీదకి నీ ఆత్మను విడుదల చేస్తున్నా. సంపూర్ణ ఆరోగ్యాలతో నువ్వు అభిషేకించండి. వెన్నుపూస నొప్పి, నడుము నొప్పి, కన్నొప్పులు, జాయింట్ నొప్పుల నుండి విడుదల దయచేయండి. I release. ఎక్కడి బిడ్డలు ఈ మాటలు వింటులో ఇప్పుడే నీ ప్రభావం బిడ్డలు తాకునట్లు ప్రార్థిస్తున్నా. నా యేసయ్య, నీ హస్తం తీసుకో తాకమని నజరేయుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్న తండ్రి, ఆమేన్. God bless you. ధైర్యంగా ఉండండి. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు ఇది మొదలుకొని దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు.